స్పెషల్ లొకేషన్కి అయితే వచ్చినాం. మనం ఉండే ఏరియా నుంచి ఒక హాఫ్ అన్ అవర్ దూరంలో ఇక్కడనైతే సముద్రం ఉందన్నట్టు. సో ఇలా సముద్రం చూస్తానికైతే వచ్చినాం. సో మీరు కూడా మనతో అయితే జాయిన్ గారి. ఇక్కడ సౌదీలో ఈ సముద్రం ఎట్లుంది, బీచ్ ఎట్లుంది, ఇక్కడ మంచి మంచి లొకేషన్లు అయితే ఇప్పుడైతే మీకైతే నేనైతే చూపిస్తా. చలో పోదాం, దగ్గరికి ఆల్మోస్ట్ వచ్చేసినాం మనం ఇప్పుడు. సో అయితే సముద్రం దగ్గర మనకున్న వ్యూ అన్నట్టు. సో ఆల్మోస్ట్ మనం ఇది సముద్రం ఉన్న ఏరియా వ్యూకి అయితే వచ్చినాం. ఈ ఏరియాని అయితే చూడుర్రి, మంచిగా గ్రీనరీ మొత్తం ఎంత మంచిగా సెట్టింగ్ ఉందో ఇక్కడ. చూస్తేనే అసలు ఎందుకు ఇన్ని రోజుల నుంచి ఈ లొకేషన్ కాడికి రాలేదని అయితే అనిపిస్తుంది, అంత మంచిగా ఉన్నది. మంచి మంచి పూల చెట్లు, గ్రీనరీ మంచిగా ఉంది. ఇది మొత్తం అంతా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి ఈ లొకేషన్లో. ఆల్మోస్ట్ వచ్చేసినాం మనం సముద్రం దగ్గరికి. చూసారా, అన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, షాపింగ్ మాల్స్ అట్లాంటివి ఉన్నాయి. సో ఇటు సైడ్ చూడుర్రి, ఇది రౌండ్ బోర్డు మొత్తం గ్రీనరీ తోటే ఉంది. ఇక్కడ చూడుర్రి, మన ఇంటికాడ మనం ఉంటాయి కదా చెట్లు, సో అట్లాంటి చెట్లే. మంచి మంచి డెకరేషన్స్ ఉన్నాయి ఈ ఏరియాలో అయితే. చూసారా గార్డెన్ ఎంత మంచిగా ఉంది, సూపర్ ఉంది కదా గార్డెన్ మాత్రం. మనమైతే ఇక్కడ రోడ్ అయితే క్రాస్ చేయాలి. రోడ్డు క్రాస్ చేసినాక నెక్స్ట్ సైడు రోడ్డుకు అవతల సైడ్ మనకు ఆడ కనబడుతుంది కదా, ఆ కనబడుతున్న వ్యూయే మనకు బీచ్, సముద్రం ఇది ఇక్కడే ఉంది. సో అటు సైడ్ అయితే వెళ్ళాలి, కానీ వెహికల్స్ అయితే బాగా వస్తున్నాయి. రోడ్ ఎక్కడ క్రాస్ చేయాలని అయితే మనం అయితే చూద్దాం. సో చూడుర్రి, ఎంత బాగుంది, సూపర్ ఉంది కదా ఇక్కడ లొకేషన్ అయితే, ఎక్సలెంట్ ఉంది లొకేషన్ మాత్రం. మొత్తం గ్రీనరీ, మంచి మంచి గార్డెన్స్ తోటి ప్లస్ మంచి మంచి లొకేషన్లతో చేసారు. సో మనకు అక్కడ కనబడుతుంది చూసారా, ఈ రోడ్ క్రాస్ చేసినాక కనబడేదే మనకు సముద్రం అన్నట్టు. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. మనమైతే ఫస్ట్ ఎంట్రీ అయితే చూడాలి, ఎంట్రీ ఎక్కడికి వెళ్ళి ఉందని అయితే చూస్తున్నా, అదే సెర్చ్ చేస్తున్నా. ఏరియాలో మొత్తం పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, షాపింగ్ మాల్స్ అన్ని ఇవే కనబడుతున్నాయి మనకైతే ఇక్కడ.
సో ఇంతకుముందు కొన్ని రోజుల క్రితం వచ్చినప్పుడు ఇదైతే మొత్తం ఓపెన్గా ఉండే. ప్రస్తుతానికైతే. హాయ్, హాయ్ అన్న, హాయ్ బ్రో. సముద్రంలో స్నానం చేస్తారన్న మీరు? స్నానం చేస్తాం బ్రో, స్నానం చేస్తాం. వస్తారా మీరు? సముద్రం మంచి వ్యూ ఉన్నది, మీరు రమ్మంటే రాకపోతే. ఆల్రెడీ రీచ్ అయినాం మనం ఆల్మోస్ట్ ఇక్కడికి. ఇదే మనకు సముద్రం ఉండే లొకేషన్ వ్యూ. సో రోడ్డు ఇక్కడ క్రాస్ చేసేసినామంటే సరిపోతుంది. మనకు ఆల్మోస్ట్ కనబడుతుంది, కానీ రోడ్ ఎక్కడ క్రాస్ చేయాలని చూస్తున్నా, అదే చూస్తున్నా. సో మనమైతే ఇదే ఏరియాలో ఇప్పుడు రోడ్ అయితే క్రాస్ చేసేయాలి. వెహికల్స్ అయితే బాగా వస్తున్నాయి. రోడ్ క్రాస్ చేసేటప్పుడు కొంచెం సేఫ్టీగా క్రాస్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకైతే క్లియర్ అయిపోయింది. ఒక సైడ్ నుంచి వెహికల్స్ అయితే రావట్లేదు. ఇది మనకు మెయిన్ రోడ్డు. ఒక రోడ్ అయితే క్రాస్ చేసేసినాం ఆల్మోస్ట్. ఇది ఇప్పుడు ఇక్కడ రోడ్ అయితే క్రాస్ చేయాలి. మనకు అక్కడ సిగ్నల్ పడంగానే ఇక్కడ రోడ్ అయితే క్రాస్ చేద్దాం. సిగ్నల్ ఇప్పుడే ఓపెన్ అయినట్టుంది. మొత్తం అన్ని పెద్ద పెద్ద బండ్లు కనబడుతున్నాయి. మంచి మంచి గార్డెన్ వ్యూ, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి. సుధాకర్ పిల్లి, డ్యూటీ లేదా? లేదు బ్రో. పని లేదా రా? లేదు మామ, లేదు. ఏ ఊరు మీది? జర చెప్పు. జగిత్యాల్ బ్రో, జగిత్యాల దగ్గర. మన జగిత్యాల్. ప్రస్తుతానికి సౌదీలో ఉన్నాం. వర్క్ లేదు మామ, వర్క్ లేక 1 మంత్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్ కాబట్టి వర్క్ అయితే లేదు ప్రస్తుతానికి. సో రోడ్ క్రాస్ చేద్దామంటే కంటిన్యూగా వెహికల్స్ అయితే వస్తున్నాయి. ముందు నుంచి అయితే ట్రై చేద్దాం.
ఎంజాయ్ పండుగ. ఊరు చెప్పు. జగిత్యాల అన్న, జగిత్యాల దగ్గర రేచపల్లి. జగిత్యాల తెలుసు అనుకుంటా, జగిత్యాల డిస్టిక్ దగ్గర రేచపల్లి అనే విలేజ్. సో ఎండకైతే కామెంట్స్ అయితే కనబడతలేవు. కొంచెం నీడకైనాక మీకు ఎవరెవరు ఏం కామెంట్స్ పెట్టినా మొత్తం అన్నీ క్లియర్గా నేను మళ్ళీ చెప్తా. ఇక్కడ మనకు సిగ్నల్ పాయింట్ కరెక్ట్ లేదు రోడ్ క్రాస్ చేద్దామంటే. సో వెహికల్స్ తక్కువ అయితే రోడ్ క్రాస్ చేద్దామని చూస్తున్నాం, కానీ వెహికల్స్ అయితే తక్కువ అయితే లేవు. అదే మెయిన్ ప్రాబ్లం ఉంది రోడ్ క్రాస్ చేస్తాను. మంచి మంచి గార్డెన్ వ్యూస్ ప్లస్ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి. పక్కనే సముద్రం బీచ్ కూడా ఉంది. కొత్తగా మన ఛానల్ని ఏమైనా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు, ఎందుకంటే మంచి మంచి అప్డేట్స్ ప్లస్ ఏమన్నా ఇన్ఫర్మేషన్స్ అన్నీ మన ఛానల్లో అయితే కంటిన్యూగా వస్తాయి. మంచి లొకేషన్స్, వ్యూస్, స్ట్రీమ్స్ అన్నీ మన ఛానల్లో ఎప్పుడు కంటిన్యూగా అప్డేట్ అవుతూ ఉంటాయి. చూసేవాళ్ళు, కొత్త చూసేవాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి, అట్లనే లైక్ అయితే వేయర్రి. సౌదీ బ్రో, సౌదీ అని చెప్పినా కదా, సౌదీ ఇది. సౌదీలా సముద్రం అన్నట్టు, సముద్రం ఉన్న వ్యూకి చూద్దామని వచ్చినాం నార్మల్గా. సో ముందు నుంచి రోడ్ క్రాస్ చేసే ప్రయత్నాలు అయితే చేద్దాం. ఇక్కడ మనకైతే రోడ్ క్రాస్ చేస్తానికి అస్సలు ఛాన్స్ అయితే దొరుకుతలేదు. కంటిన్యూగా వెహికల్స్ అయితే వస్తున్నాయి. సో రోడ్ క్రాస్ చేస్తానికి సిగ్నల్ పాయింట్ అయితే వెతకాల్సిందే ఇక, తప్పది. ఒక రోడ్ క్రాస్ చేసినాం, ఇంకో రోడ్ క్రాస్ చేద్దామంటే అసలు ఇంపాసిబుల్గా ఉంది. ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్ ఉంది. సో వర్కింగ్ టైమ్స్గా, వర్కింగ్ అవర్స్ సౌదీలో ప్రస్తుతానికి ఇవి. సో అందుకనే ట్రాఫిక్ అయితే ఫుల్ ఉన్నది, కంటిన్యూగా వెహికల్స్ వస్తున్నాయి.
అజయ్ రేచపల్లి అత్తగారు విజయ్. చెప్తా బ్రో, కొంచెం టైం ఇవ్వండి. చూడుర్రి మన ఛానల్. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎండలో నేను ఎండలనైతే ఉన్నా, కామెంట్లు అయితే నాకు డిస్ప్లే అయితే లేవు. కొంచెం ఈ రోడ్ క్రాస్ కాగానే కొంచెం ఫ్రీ అవుతాం. ఈ రోడ్ క్రాస్ చేసినాక అయితే ట్రై చేస్తున్నా. ఈ కామెంట్లకు అన్నిటికీ ఖచ్చితంగా రిప్లై ఇస్తా. జస్ట్ వెయిట్ చేయండి. ఈ రోడ్ క్రాస్ చేశాక మనకు సిగ్నల్ పాయింట్ దొరుకుతలే ఇక్కడ. రోడ్ క్రాస్ చేద్దామంటే మెయిన్ ప్రాబ్లం అది వచ్చింది. ఈ ఏరియాలో మొత్తం అన్నీ మన KFC, McDonald, five star hotels అన్నీ ఇవే ఉన్నాయి. ఎందుకంటే సముద్రం వ్యూ ఉంది కాబట్టి మొత్తం అంతా లొకేషన్ అంతా ఇదే ఉంది. మొత్తం గ్రీనరీ. తెలుసు నీకు డ్రైవరు. చూడు బ్రో, నీకు ఎండలు కనబడుతుందో కనబడతలేదు నాకైతే తెలియదు, కానీ నాకైతే ఏం కనబడతలేదు. ఇదైతే మనకు పెద్ద టాస్క్ అయిపోయింది. ముందు సిగ్నల్ పాయింట్ ఎక్కడ లేనట్టుంది అసలు. రోడ్ క్రాస్ చేద్దామంటే అసలు.